మీనరాశి వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే జూన్ 29, 2025 ఆదివారం నుంచి జూలై 5 శనివారం 2025 శనివారం వరకు గ్రహగతుల ఆధారంగా చూసుకుంటే జన్మరాశిలో శనైశ్వరుడు, ద్వితీయంలో శుక్రుడు సంచారం, అర్ధాష్టమ రవిగురుడు, పంచమ బుధుడు సంచారం, షష్టమంలో చంద్ర కుజకేతులు సంచారం, ద్వాదశంలో రాహు సంచారం. ఇక మీనరాశి వారు ఏలినాటి శని నడుస్తోంది. ఏ పని చేసినప్పటికీ కలిసి రావట్లేదు. ప్రతి పనిలో ఖర్చు స్థానం పెరుగుతుంది. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, అలసట, ఒత్తిడి భారం, మానసిక అధైర్యం, అనిశ్చిత, కోపం పెరగటం, అన్యోన్య దాంపత్యంలో చికాకులు. మరి ఇక మీనరాశి వారికి ఈ వారంలో చూసుకుంటే చక్కటి గ్రహస్థితి కనిపిస్తోంది. మధ్యమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. ద్వితీయ శుక్రుడి సంచారం, జన్మలో శనైశ్వరుడి ప్రభావం. కాబట్టి ప్రతి పనిలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మనోధైర్యాన్ని పెంచుకోండి. దైవ బలాన్ని పెంచుకోండి. వ్యాపారస్తులకు ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు పెట్టేవారు కొంత ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. అనవసర వ్యవహారాల జోలికి పోకండి. అనవసర అపవాద అవమానాలు పొందకండి. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు, వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్తలు పాటించండి. ఐరన్ ఆయిల్ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టుబడులు పెట్టేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళండి. ఈ వారం ప్రారంభం నుంచి కొంత అలజడి, ఆందోళన ఉన్నప్పటికీ ఆరోగ్య విషయాలు, కుటుంబ విషయాల విషయంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ధన రుణ సంబంధితమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాల నుంచి కొన్ని వార్తలు మీ మనసుకు అసంతృప్తిని కలిగించే అవకాశాలు గోచరిస్తూ ఉన్నాయి. ద్వితీయ శుక్రుని యొక్క సంచారం వల్ల ఉద్యోగ ప్రయత్నాలు లాభిస్తాయి. ఆరోగ్య విషయంలో ఔషధ సేవనం వల్ల ఉపశమనం లభిస్తుంది. ద్వాదశ రాహు సంచారం వల్ల దీర్ఘకాలికంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యల నుంచి ఉపశమనం కలుగుతుంది. కాబట్టి ప్రలోభాలకు గురి కాకండి. మధ్యవర్తులు, అలాగే కమ్యూనికేషన్స్ అంటే కన్సల్టెన్సీ లాంటి వ్యాపారాల్లో ఉండేటువంటి వారికి డబ్బులు ఇచ్చి మోసపోవటం, నూతనంగా వ్యాపారాలు బిజినెస్ చేసేవారు, మరి వస్తు వాహనాలు కొనుగోలు చేసేవారు, అలాగే స్పెక్యులేషన్ చేసేవారు, కోర్టు సమస్యలు ఉండేటువంటి వారు ముఖ్యంగా ఆర్థికంగా అనవసరంగా లాక్ అవ్వటం కానీ, అనవసరంగా ఫైనాన్షియల్ డెబిట్ పెంచుకోవటం కానీ, ఏదో మంచి జరుగుతుందనే ఒక ఉత్సాహంతో మనం రుణబాధలు ధనబాధలు పెంచుకుని రుణ సమస్యల వల్ల ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ముఖ్యంగా కుటుంబ విషయాల్లో అన్ని వ్యవహారాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోతుంది. మిమ్మల్ని నమ్మిన వ్యక్తులకు అనుకూల పరిస్థితుల్లో మీరు కార్యాచరణ పూర్తి చేస్తారు. మరి వృత్తి వ్యాపారాల్లో సానుకూల పరిస్థితులు కలుగుతాయి. అర్ధాష్టమ రవిగురుల సంచారం వల్ల ఆత్మవిశ్వాసంతో ప్రతి పనిని చక్కా పెట్టుకునేటువంటి ప్రయత్నంలో విజయాలు సాధించుకునేటువంటి వారంగా మీనరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి వారికి ఈ వారాంతంలో కొంత శ్రమ ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ అవకాశాలు దగ్గర దాకా వచ్చి ఆలస్యం అవటం, వివాహ ప్రయత్నాలు దగ్గర దాకా వచ్చి ఆగిపోవటం, అనుకున్న పనిలో కొంత ఒత్తిడి భారం పెరగటం, బంధుమిత్రులు మధ్యవర్తుల నుంచి వైరం పెరగటం లాంటి వ్యవహారాల్లో కాస్త జాగ్రత్తలు పాటించండి. కాబట్టి ఈ రాశి వారికి ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఇక మీనరాశి వారికి చూసుకున్నట్లయితే ఈ వారంలో చేయదగినటువంటి పరిహారాలు ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా 3 లేదా 11 సార్లు మీ శక్తి కొలది చదువుకోవటం అత్యంత ఆవశ్యకత మీనరాశి వారికి. జన్మశని యొక్క దోష నివారణ కోసం ప్రతి శనివారం ఖచ్చితంగా నవగ్రహ దర్శనాన్ని, నవగ్రహ ప్రదక్షిణాన్ని 9 సార్లు చేసుకోండి. శనైశ్వరుని యొక్క కోనపింగళ స్తోత్రాన్ని, అంటే శనైశ్వరుడికి యొక్క పిప్పలాదకృత కోనపింగళ స్తోత్రం అని ఉంటుంది, అది మీరు చక్కగా ప్రతి శనివారం చదువుకోండి. నలుపు వస్త్రాన్ని విడిచిపెట్టండి, నల్ల నువ్వులు దానం చేయండి, నల్ల ఒత్తితో దీపాన్ని వెలిగించి నవగ్రహాల దగ్గర 9 ప్రదక్షిణాలు చేయండి. శనివారం మీరు ఒక్క పూట భోజనం, నవగ్రహ స్తోత్రాలు చదువుకోవటం వల్ల మీనరాశిలో ఉండేటువంటి వారందరికీ కూడా అనుకున్న ప్రతి పనిలో చక్కటి సానుకూల పరిస్థితులు కలిగి ఆరోగ్యపరంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా ప్రతి వ్యవహారంలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి ఫలితాలు కలుగుతాయని మనం ఆశిద్దాం.